Karimnagar ఎంపీ బండి సంజయ్ చేపట్టిన మళ్లీ విడత ప్రజాహిత యాత్ర హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండలంలో ప్రారంభమైంది. గ్రామాలకు వచ్చిన బండిని ప్రజలు అడుగడుగునా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన బండి కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఎందుకు అమలు చేయటం లేదని నిలదీశారు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పేరుతో ప్రజలను మభ్యపెట్టడం కాంగ్రెస్ పాలకులు చేసిందేమిటో చెప్పాలని ప్రశ్నించారు. అయోధ్యలో రామమందిరం కట్టడం తప్ప, జై శ్రీరామ్ అనటం తప్ప కాంగ్రెస్ నేతలు స్పష్టం చేయాలన్నారు. మోడీని ప్రధాని చేయకపోతే రామమందిరం బాబ్రీ మసీదుగా మారే ప్రమాదముందని మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి కేటీఆర్లకు కండకావరం ఎక్కువైందన్నారు. ఇరవై నాలుగు గంటలు నన్ను తిట్టడమే వాళ్లు పనిగా పెట్టుకున్నారన్నారు బండి. ప్రజలకు ఏం చేశారో చెప్పుకోలేని దద్దమ్మలు కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలన్నారు. karimnagar పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేనేం చేశానో చెప్పడానికే యాత్ర చేస్తున్నానని బండి అన్నారు. karimnagar నుండి వరంగల్, karimnagar నుండి జగిత్యాల వరకు రోడ్డు విస్తరణకు నిధులు తెచ్చిందెవరో గుర్తెరిగి మాట్లాడాలన్నారు. కాంగ్రెస్ పాలనలో పొన్నం ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేశారో ప్రజలకు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పినా, నేనేం చేసినో చెప్పినా. ఇలా ఆయన అంతకుముందు ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసిండు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిండో ఆయన చెప్పాలి. బాగా చెప్తే అభివృద్ధి అభివృద్ధి చెప్పాలి. అట్లా చెప్పకుండా మళ్ళీ ఏదో పడితే అది మాట్లాడి టీవీలు చూపడుతున్నాయి, పేపర్లు రాస్తున్నాయి అని బండి సంజయ్ తిట్టడమే పని అనుకుంటే నేను దానికి స్పందించ పట్టించుకోను. ప్రజలు వాస్తవాలు అనుస్తారు, ప్రజలకు అన్ని తెలుసు. బండి సంజయ్ ఎట్లా కొట్టాడి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, ఎట్లా బండి సంజయ్ జైలుకు వెళ్ళాడు, బండి సంజయ్ మీద ఎన్ని కేసులేయో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు అధికారంలోకి ఎట్లా వచ్చిర్రో కూడా రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఏడవైనా బండి సంజయ్ బండి సంజయ్ అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎందుకంటారో ఇలా పెద్ద మనిషి చెప్పాలి. ఆ పెద్ద మనిషే చెప్పిండు చాలాసార్లు. కాబట్టి దయచేసి విమర్శించుకోవాలి, పొలైట్గా విమర్శించుకోవాలి. విమర్శలే ప్రాతిపదికన రాజకీయాల్లో పోటీ చేస్తామనుకుంటే అది ప్రజాస్వామ్యం కాదు. ఎవరికి ఇవి మోడీ ఎన్నికలు, ఇవి దేశానికి సంబంధించిన ఎన్నికలు. వాళ్ళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా లేకుంటే వాళ్ళు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తామని చెప్తలేరు వాళ్ళు.